పేదల ఇళ్ల స్థలాల పేరిట వైసీపీ నేతలు భారీ అవినీతి చేశారని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు ఆరోపించారు. పేదల కోసం సేకరించిన ఇళ్ల స్థలాలను ఎక్కువ రేట్లకు కొని కోట్లాది రూపాయలు దిగమింగారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాకినాడకు పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో నివాసానికి పనికిరాని స్థలాలను సేకరించారని ఎమ్మెల్యే విమర్శించారు. జగనన్న భూ కుంభకోణంపై విచారించి అవినీతికి పాల్పడ్డ వారి నుండి కోట్ల రూపాయలు తిరిగి రాబట్టాలంటున్న ఎమ్మెల్యే కొండబాబుతో మా కాకినాడ ప్రతినిధి Naveen Raj face to face.
City ఎమ్మెల్యేగా వనమాడి కొండబాబు అయితే మూడోసారి అయితే గెలుపొందారు. ఇంకా ప్రమాణ స్వీకారం చేయకుండానే ప్రజల సమస్యల పరిష్కారం కోసం అయితే ఆయన నడుం బిగించారు. కాకినాడ పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న కొమరగిరి పట్టణంలో జగనన్న కాలనీ దగ్గరికి అయితే ఆయన వచ్చారు. అక్కడ ఉన్న సమస్యలను అయితే ఆయన అడిగి తెలుసుకున్నారు. అసలు ఇక్కడ జగనన్న కాలనీలో అయితే భారీ అవినీతి జరిగింది, దీని మీద అయితే విచారణ చేపట్టాలి. ఆ సాగరమాలలో ఒక రేట్ ఇస్తే ఎక్కడైతే కనుక అక్రమంగా రెట్టింపు రేట్ అయితే ఇచ్చారు. దీనికి సంబంధించి ప్రభుత్వానికి అయితే నివేదిక ఇస్తామని చెప్పి చెప్తున్నారు. ఆయన మన దగ్గర ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు ఇక్కడ జగనన్న కాలనీకి సంబంధించి నాలుగున్నర నాలుగు సంవత్సరాల క్రితమే ఇచ్చారు. అసలు ఏంటి ఇక్కడ ఏం జరుగుతుంది?
మీకు కూడా తెలుసండి, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు శంకుస్థాపనకి వస్తున్నారని తెలిసినప్పుడే దీన్ని వ్యతిరేకించాను నేను. ఎందుకు వ్యతిరేకించానంటే ఇది అనువైన ప్రదేశం కాదు. ఇది కాకినాడకి పద్నాలుగు కిలోమీటర్ల దగ్గర, పద్దెనిమిది కిలోమీటర్లు వస్తుంది. పద్నాలుగు పద్దెనిమిది అండి అండి పదహారు కిలోమీటర్లు వస్తుంది. నేను చెప్పాను ఆ రోజున పదహారు కిలోమీటర్లు వస్తుంది. కాకినాడ ప్రజలకి కాకినాడలో ఉండేలాగా కిటికీలు కట్టాం, ఆల్రెడీ కట్టినవి ఉన్నాయి, ఇంకా కట్టవలసిన ప్లేస్ చాలా ఉంది, అక్కడే కట్టండి అని చెప్పినప్పుడు వినిపించుకోకుండా ఇక్కడ కొన్నారు, ప్లేస్ కొన్నామని చెప్పారు, ఇక్కడ ప్రైవేట్గా కొన్నామని చెప్పారు. ఆ రోజు చెప్పాం, ఎంక్వైరీ చేసాం మేము, ఇది ప్లేస్ కరెక్ట్ కాదు. ఎందుకు కరెక్ట్ కాదండి, లో లయింగ్ ఏరియా అండి ఇదంతా కూడా. వర్షం పడితే నీరు నిలిచిపోద్దండి, ఓ పక్కన సముద్రం కూడా పొంగుతుందండి. మీరు చూడండి, మీరు ఆ ఎదరికి వెళ్తే మీకు తెలుస్తుంది. ఓ పక్కన నుంచి ఉప్పాడ ఖాళీ చేయించుకుంటూ వస్తున్నారండి, పక్కన సుబ్బంపేట ఖాళీ చేయించుకుంటూ వస్తున్నారు, ఓ పక్కనేమో ప్రభుత్వం రాళ్ళు వేసుకుంటూ వస్తుంది. మా ప్రభుత్వంలో కూడా రాళ్ళు వేస్తాం మేము, అంటే సముద్రం పొంగితే నీరు రాకుండా ఈ ప్రాంతానికి. అలాంటి ప్రాంతంలో ఎలా ఇస్తారండి? నేను వ్యతిరేకించాను ఆ రోజున, కానీ ఒప్పుకోలేదు. ఎందుకంటే పేదవాడి కోసం ఆలోచించలేదండి, వాళ్ళ సంపాదన కోసం అండి. సాగరమాలలో ఇరవై ఏడు లక్షలకేమో ఎకరం తీసుకుని రైతులకు డబ్బులు ఇస్తే దాన్ని చేర్చిన భూమి నలభై లక్షలు కొన్నామని చెప్పి రాసుకున్నారండి. నలభై ఏడు లక్షలు, యాభై ఒక్క లక్ష కూడా, నలభై ఏడు కొంత ఉంది, యాభై ఏడు కొంత ఉంది. అదే కాకుండా ఫిల్లింగ్ పేరుతో అరవై ఆరు కోట్లు ఖర్చు పెట్టండి అని చెప్పారండి. ఏం ఫిల్లింగ్ అండి, పై పైన ఆడించారండి. ఫిల్లింగ్ చేస్తే ఎందుకు మునిగిపోద్దండి ఇది? ఆ ఫిల్లింగ్లో లాగేశారు అరవై ఆరు కోట్లు సుమారు. ఈ రేట్లోనే లాగేశారు. కేవలం ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి స్వార్థం కోసం, సంపాదన కోసం ఈరోజు ఇటువంటి స్థలాన్ని కేటాయించారు వాళ్ళు. ఈరోజు చూసాం, నాలుగు సంవత్సరాలు అయితే పదహారు వేల మందికి ఇస్తే రెండు వందల పద్దెనిమిది మంది కట్టుకున్నారు ఇల్లు. అదేనా ఇంకా తప్పక వాళ్ళు వాళ్ళే చెప్పారు, మా సొంత డబ్బులు వేసి ఏదో కట్టుకున్నాం బాబు ఇల్లు అని చెప్తున్నారు. చూసాం మీరు కూడా.
అర్ ఇది అర్బన్ ఏరియా అని చెప్పేసి సెంటు భూమి ఇచ్చారండి. ఇది పిఠాపురంలోకి వస్తుందండి. యాక్చువల్గా రూరల్ ఏరియాలో పక్కనే సెంటిన్నర ఇచ్చారండి. పక్కన పక్కన సెంటిన్నర అయితే ఇక్కడ సెంటు ఇవ్వడం ఏంటండి? చిన్న అగ్గిపెట్టలో ఉందండి ఇది. ఒక గది పంచాయతీ అండి. ఒక ఫ్యామిలీ ఉండే పరిస్థితి లేదండి ఇంట్లో. చూడండి మీరు కావాలంటే. సరే, పక్కన సెంటిన్నర ఇచ్చారు, ఇక్కడ సెంటు ఏంటండి? సెంటిన్నర ఇవ్వాలి. టోటల్గా ఇందులో పెద్ద అవినీతి జరిగిందండి. ఈ అవినీతిని అంతా కూడా మేము సబ్మిట్ చేస్తాం, ప్రభుత్వానికి సబ్మిట్ చేస్తాం, మేము చంద్రబాబు నాయుడు దృష్టిలో పెడతాం. ప్రభుత్వం దృష్టిలో పెట్టి ఇది న్యాయ విచారణ జరిపి ఎవరైతే ఇందులో అవినీతి పాల్పడ్డారో ద్వారంపూడి చంద్రశేఖరరావుతో సహా వాళ్ళందరి దగ్గర రికవర్ చేయాలి. రికవర్ చేసి న్యాయపరంగా చర్యలు తీసుకునేదాకా మేము అన్ని విధాల ఇవన్నీ కూడా సబ్మిట్ చేస్తాను మీ ద్వారా తెలియజేస్తున్నాం.
అంటే పదహారు వేల మందికి అయితే ఇక్కడ ఇల్లు కేటాయించారు. రెండు వందల పద్దెనిమిది మంది పూ ఇల్లు పూర్తి చేసామంటున్నారు. ఎంతమంది దిగారు? అసలు ఎందుకు వెనకం చేస్తున్నారు ప్రజలు?
ఎందుకంటే రావడానికి ఎవరికి ఇష్టం లేదు ఇక్కడ. ఎందుకంటే అందరూ కాకినాడలో పనులు చేసుకుంటారండి, చిన్న చిన్న వాళ్ళండి. పదహారు కిలోమీటర్లు వచ్చి ఏం వెళ్తామని చెప్పేసి ఎవరు కూడా మొఖం చూపించలే. ఏదో పేరుకి పట్టాలు ఇచ్చేసారు అంతే. ఏదో ఎలక్షన్ వస్తుంది ఓట్లు వేయించుకోవాలని చెప్పి నాటకం చేశారు తప్ప వాళ్ళు కూడా ఓటేయలేదండి. ఎవరికి ఇష్టం లేదు. ఓటేస్తే వాళ్ళే నెగ్గుతారు కదండి. ప్రతి ఇంటికి మూడు ఓట్లు రెండు ఓట్లు వస్తాయని లెక్క వేస్తారు. వేయలేదు, వీళ్ళు కూడా వేయలేదు. ఇచ్చారు కానీ పట్టా చేతికి ఇచ్చారు కానీ స్థలం వాళ్ళకి నచ్చగా ఎవరు కూడా వచ్చే పరిస్థితి లేదు. అంటే ఉదాహరణ చూడండి, పదహారు వేల మందికి ఇస్తే రెండు వందల పద్దెనిమిది, నాలుగు సంవత్సరాలు రెండు వందల పద్దెనిమిది కట్టుకున్నారంటే
ఎంతమంది వచ్చారు?
ఆ రెండు వందల పద్దెనిమిది కూడా ఇంకా రాలేదు, కట్టుకున్నారు అంతే ఇల్లులు. ఏదో నాలుగైదు ఫ్యామిలీలు కనిపించాయి ఇక్కడ మనకి. ఇప్పుడు అది కూడా చూసాం. వాళ్ళు కూడా మేము సొంత డబ్బులు వేసి ఎలా ఏదో కట్టుకున్నాం బాబు, కింద మీద పడుతున్నాం, ఇక్కడ మంచినీళ్ళు సదుపాయాలు లేవు, పెన్షన్ తీసుకోవాలంటే కూడా మేము కాకినాడ వెళ్ళవలసి వస్తుంది, ఇక్కడ హాస్పిటల్ సదుపాయాలు లేవు, ఒక పక్కన కరెంట్ కూడా సరిగ్గా లేదు, రేషన్ కూడా తీసుకోవాలంటే మళ్ళీ కాకినాడ వెళ్ళవలసి వస్తుందని చెప్పారు. సార్ ప్రస్తుతానికైతే ఆ పెన్షన్ కానీ ఈ రేషన్ విషయం కానీ వాళ్ళు ఇక్కడికి వచ్చేలాగా ఇచ్చేలా కూడా నేను ప్లాన్ చేస్తాను. ప్రస్తుతానికి ఏదో రెండు వందల ఫ్యామిలీస్ ఉన్నాయి కాబట్టి కరెంటు సదుపాయాలు కానీ ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టి దీన్ని మొట్టమొదటి దీని అవినీతి అంతా బయటికి లాగి అవినీతి అంతా బయట పెట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇప్పుడు వాళ్ళు చేసిన అవినీతి అంతా ఆ డబ్బు అంతా ఇస్తే దీన్ని దాన్ని చాలా డెవలప్ చేయొచ్చండి.
ఇది కాకినాడ సిటీ ఎమ్మెల్యే కొండబాబు అయితే చెప్తున్నారు. ఇక్కడ భారీగా అవినీతి అయితే జరిగింది. ఈ అవినీతికి సంబంధించి ప్రభుత్వానికి నివేదిక ఇస్తాము. అలాగే తాత్కాలికంగా ఉన్న ఇక్కడున్న ప్రజలకైతే కనుక కమిషనర్తో మాట్లాడి వాటర్ రప్పించడం కానీ అలాగే కరెంటుకి సంబంధించి కానీ ఈ సమస్యలను అయితే పరిష్కారం చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎలాంటి అవినీతిని అయితే సహించేది లేదని చెప్పి చెప్తున్న పరిస్థితి ఉంది. ఇది తాజా పరిస్థితి. కెమెరామెన్ సత్యతో నవీన్, స్వతంత్ర న్యూస్, కాకినాడ నుంచి.